కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం ప్రకారం గత నాలుగు రోజుల క్రితం చేరికలు చేసిన విషయంలో మరలా చేరికలు ఎవరైతే లేకుండా జరిగినాయి కాబట్టి వాటిని నిలుపుదల చేసి గత నాలుగు రోజుల నుంచి కొన్ని కొన్ని సామర్జింపులు జరిపి అందరూ సమన్యంగా పనిచేయాల అధిష్టానాన్ని కూడా గౌరవించాలనే ఉద్దేశంతో ఈరోజు జానారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కుందూరు రాజు రెడ్డి గారు నేను కొంతమంది ముఖ్య నాయకులందరూ కలిసి కూర్చొని అధిష్టానాన్ని గౌరవించాలి కాబట్టి వారి மேரகு பரீதி மேரகு அன்றைய கஜு பொறுதி 11 మంది కౌన్సిలర్స్ పరియోకెక్టర్ மொத்தம் 13 మంది కౌన్సిలర్స్ ఈరోజు బిఆర్ఎస్ పార్టీకి రాజనామా చేసి అలాగే ఎంకోరి నియోజక ఎమ్మెల్యే కౌన్సిలర్ పదవికి మరియు చైర్మన్ పదవికి గర్ భాగవ్ గారు రాజీనామా చేసినారు ఆ రాజీనామాని రాజీనామాని అందరం కలిసి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దీపాదాస్ గారు ఉన్నారు వారికి మా ద్వారా పంపించడం జరిగింది ఎట్టి పరిస్థితులలో ఒక నాలుగైదు రోజుల్లోనూ ఒక వారం రోజుల్లోనూ పెద్దలందరినీ కలిసి దానిపైన తగు నిర్ణయం అంటే పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి ఆ పార్టీ నిర్ణయం ప్రకారం అందరూ నడుచుకోవాలి కాబట్టి ఎట్టి పరిస్థితులు ఆమోదం అనేది మా నమ్మకంతో ప్రజలకి మేము ఒప్పు జరిగింది అలాగే లోకలిగా ఉన్న ఈ పదమూడు కౌన్సెల్స్ ప్రజల్లో ఉన్న ఇప్పుడు దాకా మా ఉన్న ఇన్ఛార్జీలు కావచ్చు దాంట్లో ఊరు కౌన్సిలర్స్ కావచ్చు వాళ్ళందరినీ కూడా సమన్వయం సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత మా పైకి ఉంది వాల్ రేపోర్ట్ లో వాల్ల కొట్టు పెట్టి మొత్తం సమాయ చేసి కాంగ్రెస్ పార్టీ నల్గొండ పార్లమెంట్ యోజూర్ లో పరి అబ్జెక్టర్ రువిరెడ్డి గారిని అతి చెజికి మెజారిటీ తో గెలిపিতারకి మేము అందరం ఆల్సన్ కమికౌ ఫోరాడి అతి చెజికి మెజారిటీ గెలిపించినందుకు అందరికి ధన్యవాదాలు ఇది ఏమైనా పార్టీ నిర్ణయాల ప్రకారం ప్రతి ఒక్కరూ పనిచేస్తున్నా నిర్ణయాన్ని అధిగమించకుండా ఒక అడుగు ఎరికేసైనా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవాలనే ఉద్దేశంతోనే కొన్ని కొన్ని చర్యలు కూడా తీసుకోవాల్సి వస్తుంది దానికి అన్నిగా భావిస్తుంది దేవుడు క్రమశిక్షణ ఉండాలా క్రమశిక్షణతో పార్టీ రాజీనామా కోరగాన్ని కూడా కారణం ఇది ఒక కారణం రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడ ఇలాంటి పరిణామం చేసుకుంటారు ఒక మిగతా కూడా కాన్స్టిట్యూషన్లోనే పరిణామం మేము ఊహించిన విధంగానే మంచిగా వచ్చిందని అనుకుంటున్నాం అలాగే మేము వాళ్ళతోనైనా ఈరోజు జరిగిన ఇంకా కొన్ని కొన్ని చేరు చేరికలు కూడా జరిగింది ఆ చేరికలైతే ఏకే అందరం సమాన్యం చేసి పార్టీని ముందుకు వెళ్తాను ప్రతి ఒక్కరికి తెలియవచ్చు పార్టీ అధిష్టానం మళ్ళీ వారిగా ఒకే చైర్మన్ పదంటూ మీరు ఒప్పుకుంటారు అంటే పెద్దలు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దీపాదాస్ గారు పెద్దలు ధ్యానారెడ్డి గారు చేరికల్ కమిటీ చైర్మన్ జగ్గారెడ్డి గారు నేను శాసనసభ్యులుగా దా దాంట్లో కమిటీ వేసుకుని వాళ్ళు ఎట్లా దానికి సంబంధించి చేస్తారో చూసి దాని ప్రకారం అధిష్టానం ప్రకారం నిర్వహణ ప్రకారమే నేర్చుకుంటా దీపాదాస్ ముఖ్యమనే బార్ బార్ గేది తీరిన తరువాత విరంద వెతికించి ఫ్లెక్సిలేర్ పార్ట్ చేసిది అంత ఈకే అది మరి ఇప్పుడు ఈ ప్రమాణం ఈ ప్రమాణాన్ని పదాల ఈ విధంగా అర్థం చేసుకోవాలి నేను నేనేదే అంటే కాంగ్రెస్ పార్టీ తను సూంటు నడవాల ఉద్దేశంతోని కొన్ని తక్కగా నిర్ణయ తీసుకున్నాం మేరి ఏదైతే దీపాదాస్ నగర్ కు మా దగ్గర కొయి బాంకిలే కొన్న పై చెడారు కాబట్టి మేము దాంట్లో భాగం అన్ని దీపాదాస్ గారికి మా జకరిని రిపోజిట్ ఇట్లా ఇట్లా కరి ఇట్లా కరినతే పిచ్చిన హాఫ్ అన్ అవర్లోనే దాన్ని ఇమీడియట్గా యాక్షన్ చేసుకుని హాఫ్ అన్ అవర్లోనే లెటర్ ఇచ్చేసి వేసి దాన్ని కానీ ఆ నిలుపుదలను కూడా మేము గౌరవించి మేము వారికి కూడా తగిన మా మర్యాద ప్లస్ వాళ్ళు పెద్దలు కాబట్టి వాళ్ళ అనుగుణంగా నడవాలి కాబట్టి మేము గత నాలుగు మూడు రోజుల నుంచి చర్చ చేసుకొని అందరం కలుపుకొని దగ్గర జాగ్రత్త గారి ఆశయం దానికోసం ఆయన యొక్క ఆదేశం మేరకు కూర్చొని మాట్లాడి ఈరోజు వాళ్ళు మేము ఏదైతే మాట్టించినో ఏదైతే మాట అడిగినామో మేము రిజర్వ్ చేస్తాం రిజైన్ చేసి పార్టీలో మీతో పాటు కలిసి పనిచేస్తాం నేను అన్నారు కాబట్టి మాకు ముందు ఆ రిజర్వ్ లెటర్ ఇచ్చిన తర్వాతనే చేయమని చెప్పి మాకు గారిలో రిజర్వ్ లెటర్ ఇచ్చినప్పుడు మేము కూడా అధిష్టానం కూర్చోబెడుతుంది అధిష్టానం కూర్చోబెట్టి మా లెటర్ చేసుకోవడం దానికి మీ అందరం బదులు వ్యక్తం